ఉపాధ్యాయులందరికీ Teachers Day శుభాకాంక్షలు. ఆస్తిని పంచేది తల్లిదండ్రులైతే, చదువు ద్వారా జ్ఞానాన్ని పంచేది గురువులు. అన్నాదమ్ముళ్ళు ఆస్తులు పంచుకుంటారు, కానీ ఎవరూ పంచుకోలేని చదువు అనే ఆస్తిని ఉపాధ్యాయులు మనకు ఇస్తారు. జీవితంలో మనం ఎదిగినప్పుడు మన కుటుంబంతో పాటు సంతోషించే వారిలో మొదటివారు గురువులే. అలాంటి ఉపాధ్యాయులకు ఈ కవిత్వం అంకితం. గౌరవనీయులైన చదువు నేర్పే ఉపాధ్యాయ, నిత్యం వెలిగేటి భానుప్రభాత హృదయ, పిల్లల పట్ల చల్లటి మనసు కలిగిన సరస్వతి తనయ, అక్షరాలతో రాతి హృదయాలను పదును పెట్టే ఆకురాయ, మనిషి రూపంలో ఉన్న చదువుల సరస్వతి ఛాయ, సుందర సుగుణాల స్వాతి ముత్యపు రాయ, మదిలో లేకుండా మాయ, ప్రతి ఒక్కరూ అనుకొని తన తనూజ తనయ, పక్షపాతం లేకుండా బోధించే యథార్థ హృదయ, విద్యార్థుల జీవితాల్లో అక్షర వెన్నెల కురిపించే చంద్రయ్య, ఎందరికో విద్యాబుద్ధుల్ని బోధిస్తూ భుజాలపై మోస్తూ ఎక్కిస్తున్నారు లోయ, మీ బోధన రుచులకు చాలనంది కోస్తా ఆవకాయ, ఒంటికి చలవ చేసినట్లు నీరు ఉల్లిపాయ, అందరి పట్ల ఏకభావము కలిగిన మీ మనసు చల్లటి హిమాలయ, కాళ్ళు తడవకుండా దాటవచ్చు గాని సెలయేటి పాయ, పిల్లల్ని జాగ్రత్త చేయడం కష్టమే లాగకుండా లోకపు మాయా, ఓటమిని గెలుపుగా మారుస్తూ ఓపికతో చేస్తున్నారు అందరి భారాల మోయ, అందుకే టీచర్ని మాత్రమే మర్చిపోరు వయసు మీరి అయినా గాని తాతయ్య, అందుకే గురువును మరిస్తే నరికినట్లే అన్నం పెట్టిన చేయ, మీరు శతవసంతాలు సంతోషంగా ఉండాలని నమస్కరిస్తున్నాము ఎత్తి కుడి ఎడమ చేయ, మీరు శతవసంతాలు సంతోషంగా ఉండాలని నమస్కరిస్తున్నాము ఎత్తి కుడి ఎడమ చేయ. Thank you to watch.